Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రివేళ ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల నాయన ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన తండ్రి అయ్యా ఈ రోజంతా నాయన మీ కృపలో భద్రపరిచారు, మీకు వందనాలు తండ్రి. రాత్రి వేళ సమయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని ఇవ్వండి. బిడ్డలు మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి నాయన తండ్రి. నాయన అయ్యా మీ యొక్క కృపతో నింపి మేలుతో నింపండి నాయన తండ్రి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, ఎలాంటి పరిస్థితుల్లో బిడ్డలున్నా కూడా బిడ్డలు మీకు మేలుతో నింపి మీ సహాయాన్ని ఇమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. రక్షణ అనుభవం లేని బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన తండ్రి. మీరు రాకడ త్వరలో మీరు రాబోతున్నారు కాబట్టి తండ్రి ఆ సిద్ధపాటు దయచేసి నిత్య జీవ భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నది మీకు వందనాలు తండ్రి. అయ్యా ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి తండ్రి, అనేకమైన అద్భుతాలను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. అనేక ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి నాయన. మా కోసం సిలువలో కార్చిన రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా అంగీకరిస్తే మీకు వందనాలు తండ్రి. కెన్నడు నాయన ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన, మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈ ప్రార్థనా సమయంలో పాల్గొన్న ప్రతి బిడ్డను నాయన ప్రత్యేకంగా నాయన మీ కృపలో భద్రపరిచి సహాయం. రాత్రి గల సమయంలో ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారు, వాళ్ళ ప్రయాణాలు మీరు తోడుగా వాళ్ళ చేరస్సు గమనిస్తే క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి తండ్రి. ఈ యొక్క క్రిస్మస్ సీజన్లో తండ్రి మీ సన్నిధి మాతో ఉంచుతున్నారు, మీకు వందనాలు తండ్రి. అయ్యా మీ కృపతో నింపండి, మీ సహాయం దయచేయండి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు. రాత్రికాల సమయంలో తోడుగా ఉండి సుఖమైన దేవుని చురుకైన మెలకువ నుండి వేకున లెగిసి తండ్రి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని తండ్రి. వేకున లెగిసి నాయన సకాలంలో ఆలయానికి నాయన తండ్రి సిద్ధపడి తండ్రి క్రిస్మస్ ఆరాధనలో పాల్గొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యం నాయన మా అందరికి అనుగ్రహించమని తండ్రి. ఒక క్రిస్మస్ సీజన్లో తండ్రి అయ్యా మా హృదయంలోకి మీరు వచ్చి తండ్రి అయ్యా మీ ఆత్మతో మమ్మల్ని నింపి నాయన మాతో ఉండమని మీ పాదాల చెంత ప్రత్యేకంగా విజ్ఞాపన చేస్తున్నాను నాయన.
మీ కృప చూపించు నాయన. కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ మరొకసారి నాయన సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.